ప్రభునామమున మీకందరికీ వందనాలు, దైవాశీస్సులు పలుకుతున్నాను. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చదువుకున్న తర్వాత మనం అంశాన్ని ధ్యానిద్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై మూడవ వచనం. మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు, మీరు నా బోధ విననేరకుండుట వలననే కదా. అలాగే ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు కూడా చదువుతున్నాను. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా. దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించి మన హృదయాల్లో ఫలింపజేయునుగాక. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగంలో ప్రభువారు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యము ఒక వ్యక్తిని స్వతంత్రునిగా చేస్తుంది. అయితే సత్యము ఎప్పుడు బోధపడుతుంది? ఏ వ్యక్తికైనా సత్యము ఎప్పుడు దొరుకుతుంది అంటే ముందు చెప్పిన మాటలను గ్రహించాలి. ప్రభు అంటున్నారు, మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు, మీరు నా బోధ విననేరకుండుట వలననే కదా. యేసు మాటలలో ఉన్న పరమార్థాన్ని గ్రహించాలంటే, యేసు బోధలలో ఉన్న సత్యాన్ని గ్రహించాలంటే, యేసు బోధలో మాత్రమే కాదు, ఇంకెవరి బోధలైనా కానివ్వండి, ఇంకెవరి ఉపదేశాలైనా కానివ్వండి, మనం సత్యాన్ని గ్రహించాలంటే ముందు వినడానికి ఇష్టపడాలి, వినడానికి ఇష్టపడాలి. యేసు ప్రభు వారి యొక్క శిష్యులకు ఉండే లక్షణం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో ఇలాగ చెప్పబడి ఉంది. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, మీరు వినువారు మాత్రమయుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండండి. పై వచనం పంతొమ్మిది వచనం, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఇది యేసు ప్రభు వారి శిష్యులకు పరిశుద్ధాత్మ దేవుని ఉపదేశం. ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడాలి, మాటలాడుటకు నిదానించాలి, కోపించుటకు నిదానించాలి. వినడానికి ఇష్టం లేని వారు చాలామంది ఉన్నారు ఈరోజు. మహాత్ముల సందేశాలు వినరు, మహాత్ములు రాసినటువంటి, మహానుభావులు రాసినటువంటి గ్రంథాలు చదవరు, వారు చెప్పింది వినడానికి ఇష్టపడరు. అందుకోసమే సత్యం చాలామందికి దొరకడం లేదు. సత్యములో లేనివాడు అసత్యానికి బానిస, అసత్యమునకు దాసుడు, అజ్ఞానానికి దాసుడు, పాపానికి దాసుడు.
ప్రియులరా, ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడాలి, వినడానికి, నేర్చుకోవడానికి ఇష్టపడాలి. యేసుప్రభు అన్నారు, మీరు సమస్త జనులను శిష్యులుగా చేయండి అన్నాడు. కాబట్టి శిష్యులు అంటే వినుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వారు, వినడానికి ఇష్టపడేవారు. ప్రియులరా, ఎప్పుడైతే మనం వింటామో, వినడానికి ఇష్టపడతామో, వాస్తవాలు మనం తెలుసుకుంటాం. అందులో ఉన్న సత్యానికి అసత్యానికి మధ్య భేదం తెలుసుకుంటాం. ముందు వినడానికి ఇష్టపడాలి. ఈరోజు ఉదయం నేను ఒక లైవ్లో ఒక ఇద్దరు సహోదరులు, ఒకతను క్రైస్తవ బోధకుడు, ఇంకొకతను హిందూ మతోన్మాది. డైరెక్ట్గా నేను హిందూ మతోన్మాది అని ఎందుకన్నానంటే, అతడు అన్న మాటలు చాలా భేదాలు పుట్టించేవిగా, చాలా ఘర్షణలు కలిగించేవిగా ఉన్నాయి. అందుకోసమే అతన్ని హిందూ మతోన్మాది అన్నాను. హిందూ దేశం అనే మాట బైబిల్లో ఉంది. హిందూ దేశం ఇది. ఈ దేశము పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో లౌకిక దేశంగా సెక్యులర్ అనే మాటను రాజ్యాంగంలో చేర్చారు. అంతకుముందు ఈ దేశం హిందూ దేశం, ఇప్పుడు లౌకిక దేశం అని చెబుతూ ఉన్నాడు. చూడు, నీ బైబిల్లో ఎస్తేరు గ్రంథంలో ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఎస్తేరు గ్రంథంలో కొన్ని చోట్ల హిందూ దేశం ఉంది కదా. ఈ దేశం హిందూ దేశం, మెజారిటీ ప్రజలు హిందువులు. ఇక్కడున్న నమ్మకాలు హిందువుల యొక్క ధర్మం, హిందూ నమ్మకాలతో ఉన్న ప్రజలు కలిగిన దేశం ఇది. కాబట్టి క్రైస్తవులు, ముస్లింలు నోరు మూసుకొని వాళ్ళ మసీదుల్లో, వాళ్ళ యొక్క చర్చిలో, వాళ్ళ ఇళ్లలో ప్రార్థనలు చేసుకోవాలి. హిందువుల ఇళ్లలోకి వచ్చి మత ప్రచారం చేయకూడదు, వస్తే బాగుండదు అని హెచ్చరించారు. దానికి మన క్రైస్తవ ప్రబోధకుడు చెప్పిన సమాధానం సరిగ్గా నాకు అనిపించలేదు. సరి అయిన సమాధానం ఇవ్వలేదు. మరి పైగా అతన్ని కట్ చేయడం జరిగింది. అతని వీడియో కట్ చేశారు. ప్రభునందు నాకు అత్యంత ప్రియులరా, దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దయచేసి మీరు చూడండి. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేను. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములు యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమే దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయమే క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయి వారు సిగ్గుపడుదురు. క్రీస్తునందు ఉన్న మన సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు క్రీస్తునందున్నటువంటి మన మీద ఎవరైతే అపనింద వేయాలనుకుంటున్నారో వాళ్ళు సిగ్గుపడాలి. వాళ్ళు సిగ్గుపడాలి. వాళ్ళు సిగ్గుపడాలంటే మన ప్రవర్తన ఎలా ఉండి మన సత్ప్రవర్తన కలిగి ఉండాలి. సత్ప్రవర్తన అంటే ఏంటి? మనల్ని ఎవరైతే మన నిరీక్షణను గూర్చి మనల్ని ప్రశ్నిస్తున్నారో, హేతు అడుగుతున్నారో, మనల్ని కారణం చూపించమని అడుగుతున్నారో వారికి సాత్వికంతో, భయంతో సమాధానం చెప్పడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. సాత్వికంతో చెప్పాలి, భయముతో చెప్పాలి. ఒకవేళ మనం మాట్లాడే మాటలు అతన్ని మరింత భ్రష్టుని చేయకూడదు, అతన్ని మరింత గందరగోళానికి గురి చేయకూడదు, అతన్ని మరింత ఆవేశపరునిగా చేయకూడదు. కానీ ఈరోజు తొడలు కొడుతున్నారు, సవాలు చేస్తున్నారు. ఈరోజు మతోన్మాదుల్ని రెచ్చగొట్టే ప్రసంగాలు, రెచ్చగొట్టే మాటలు అవి కాదు, అలా అది పద్ధతి కాదు. ప్రభునందు ప్రియులరా, హిందూ దేశము అనేటువంటి మాట బైబిల్లో ఉంది. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం చదివి వినిపిస్తాను. నా దేశం ఎంత గొప్ప దేశం అండి నిజంగా. మన దేశము యొక్క పేరు బైబిల్లో ఉంది. చూడండి, ఎస్తేరు గ్రంథము ఒకటో అధ్యాయం. అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అహష్వేరోషు ఏలెను. నూట ఇరవై ఏడు సంస్థానములలో పారశీక రాజ్యము, పారశీకులు మరి ఏలినటువంటి రాజ్యములో నూట ఇరవై ఏడు సంస్థానాలు ఉండేటి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాలకు పైగా ఉన్నాయి. కానీ అప్పుడు పారశీకులు ఏలుతున్నటువంటి కాలం B C four hundred sixty year ఆ ప్రాంతంలో. పిల్లరా, పారశీకులు ఏలుతున్నటువంటి కాలంలో హిందూ దేశం కూడా ఒకటి. నూట ఇరవై ఏడు సంస్థానములలో హిందూ దేశం ఒకటి. హిందూ దేశము అని ఇక్కడ అన్నారు. ఎందుకన్నారంటే పారశీకులు, పర్షియన్ వారు మరి మధ్యాసియా నుండి ఇండియాకు వలస వచ్చారు. ఆ ఇరాన్ ప్రాంతము నుండి, మధ్య ఆసియా నుండి పారశీకులు, పర్షియన్ వారు ఇండియా దేశానికి దండెత్తి వచ్చారు. ఉత్తర ప్రా ఉత్తర భారతదేశాన్ని వారు ఆక్రమించుకున్నారు. మెల్లిమెల్లిగా దక్షిణ భారతదేశాన్ని కూడా ఆక్రమించుకుంటున్నారు. సమయంలో సింధు నదీ పరివాహక ప్రాంతంలో వారు నివాసాలు ఏర్పరచుకొని ఇక్కడ స్థానికుల మీద యుద్ధాలు చేస్తూ, ఇక్కడ స్థానికుల్ని మరి మభ్యపెడుతూ, వారిని బెదిరిస్తూ, వారితో మరి అందితే కాలు అందకపోతే జుట్టు అన్నట్లు చందంగా మరి మధ్యాసియా నుండి వచ్చినటువంటి పారశీకులు, పర్షియా వారు, ఇరాన్ దేశస్థులు, వలస వచ్చిన వారు ఇక్కడ స్థానికుల్ని బెదిరించి రాజ్యాలు స్థాపన చేస్తూ వచ్చారు. అది మనందరికీ తెలుసు, అది హిస్టరీ. ప్రియులారా, పారసీకుల యొక్క మరి భాష, పారసీకుల యొక్క భాషలో అక్షరాలలో వారికి సా అనే అక్షరం ఉండదు. సాకు బదులుగా హ అనేది వాడతారు వాళ్ళు. మీరు నెట్లో చూసుకోవచ్చు, వాళ్ళ లాంగ్వేజ్ ఏంటి, వాళ్ళ యొక్క వ్యవహారం ఏంటి, అంతా మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా గూగుల్ సెర్చ్ చేస్తే అందులో మీకు దొరుకుతుంది. సింధు నదీ పరివాహక ప్రాంతంలో వారు నివాసం ఉండినారు. కాబట్టి సింధు నదికి ఆవలిన ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని హిందువులు అన్నారు. ఈ యొక్క ఆర్యులు అన్నారు వీళ్ళని. ఈ ఆర్యులు వీరు సింధు నది పరివాహక ప్రాంతంలో నివాసం ఏర్పరచుకొని అక్కడున్న స్థానికుల్ని హిందువులు అన్నారు. సింధు నది పరివా సింధు నాగరికత, సింధు నాగరికత వర్ధిల్లింది బాగా. సింధు నాగరికత వర్ధిల్లినటువంటి సమయంలో అక్కడున్న స్థానికుల్ని సాకు బదులుగా సింధు నదిని హిందూ నది అని పిలిచారు. గ్రీకులు ఇండియా అన్నారు, ఇండోస్. వీరేమో హిందువులు అన్నారు. హిందూ దేశం హిందుస్థాన్ అయింది. ప్రభునందు ప్రియులారా, దయచేసి మీకు ఒక ఆధారం చూపిస్తాను. నా దగ్గర ఈ పుస్తకం ఉందండి, ఒక్కసారి చూడండి. మీకు ప్రపంచ చరిత్ర, ప్రపంచ చరిత్ర జవహర్లాల్ నెహ్రూ గారు, దీన్ని ఎమెస్కో వారు ప్రచురించారు. తెలుగు శాత చింతా దీక్షితులు గారు. నూట ఎనభై తొమ్మిదవ పేజీలో నెహ్రూ గారు గొప్ప పరిశోధనతో ఇందిరాగాంధీ గారికి అనేకమైన ఉత్తరాలు రాస్తూ ప్రపంచ చరిత్రను తెలియజేస్తూ మరి తెలియజేసినటువంటి ఒక ఆ యొక్క అనేక విషయాల్ని ఈ ఎమెస్కో ప్రెస్ వారు మరి చింతా దీక్షితులు గారి సహాయంతో ప్రపంచ చరిత్రని టూ వాల్యూమ్స్ వాళ్ళు రిలీజ్ చేశారు. అందులో నూట ఎనభై తొమ్మిది పేజీలో ఈ మాట ఉంది, దయచేసి శ్రద్ధగా వినండి. ఆయన రాస్తున్నాడు, జవహర్లాల్ నెహ్రూ గారు మన మొట్టమొదటి భారతదేశ ప్రధాని. ఆయన రాసే మాటలు నేను చదువుతున్నా, వినండి. మన దేశమునకు ఇండియా, హిందుస్థానము అను పేర్లు ఎందుకు వచ్చినవో నేను చెప్పితినా, నీకు తెలియునా? ఇందిరమ్మ గారికి చెబుతున్నాడు, గమనించండి. రెండు పేర్లును సింధు నదిని బట్టియే వచ్చినవి. రెండు పేర్లును సింధు నదిని బట్టియే వచ్చినవి. కావుననే సింధు నది ఇండియా ఏకైక ప్రధాన నది అగుచున్నది. సింధు అను పేరును బట్టి గ్రీకులు మన దేశమును ఇండోస్ అనిరి. గ్రీకులు మన దేశమును ఇండోస్ అనిరి. దాని నుండి ఇండియా వచ్చినది. సింధు పదము నుండియే పర్షియనుల వాడుకను బట్టి హిందూ పదము వచ్చినది. హిందూ పదము వచ్చినది. దీని నుండి హిందుస్థానము వచ్చినది. ఏమండి, భారత ప్రధాని మహామేధావి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ పుస్తకాన్ని ఎమెస్కో వారు మొదటి భాగంగా విడుదల చేశారు. దీని తెలుగు సేత చింతా దీక్షితులు గారు, సంపాదకులు డాక్టర్ డి చంద్రశేఖర్ రెడ్డి గారు. ముద్రణ రెండు వేల పదకొండు నవంబర్లో చేశారు. ఏమండి, ఎమెస్కో బుక్స్ వారు, హైదరాబాద్ వారు. చూడండి, హిందుస్థానమును పేర్లు ఎందుకు వచ్చినవో నీకు తెలియనా అని చెప్పి మేడం సో మరి మేడం ఇందిరాగాంధీ గారికి చెప్తున్నారు. రెండు పేర్లను సింధు నదిని బట్టియే వచ్చినవి. కావుననే సింధు నది ఇండియాకు ఏకైక ప్రధాన నది దాగుతుంది. సింధు అను పేరును బట్టి గ్రీకులు మన దేశము ఇండోస్ అనిరి. దాని నుండి ఇండియా వచ్చి సింధు అను పదము నుండి ఏ పరిశనీయుల వాడుకను బట్టి పరిశీలనల వాడుకను బట్టి పరిశీలనలు సా అనే అక్షరానికి బదులు హా అని అంటారు. కాబట్టి సింధువులు హిందువులయ్యారు, సింధు పరివాహక ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా. నా ప్రియమైనటువంటి వారలారా, సత్యాన్వేషకులారా, మరి ఈ చరిత్ర గ్రంథం ప్రపంచ చరిత్ర చదవండి. గ్రంథ జ్ఞానం లేకుండా కొంతమంది మాట్లాడదు మతోన్మాదులు. గ్రంథ జ్ఞానం ఉండదు, గ్రంథాల పరిశీలన ఉండదు. ఇంకొక సవరణ కూడా చేస్తాను నేను, చూడండి. మీకు ఇంకొక మాట కూడా చదివి వినిపిస్తాను. ఇండియాలో సువార్త ఎప్పుడు వచ్చింది? ఇది కూడా రిటర్న్ పుస్తకంలో ఉంది, ఇక్కడనే ఉంది, నూట ముప్పై తొమ్మిది. క్రైస్తవ మతము ఇంగ్లాండ్కు కానీ పశ్చిమ యూరోపుకు కానీ పోవుటకు ముందు దాన్ని రోములో గర్హించి నిషేధించు కాలమున ఇండియాకు వచ్చినదని తెలుసుకున్న ఆశ్చర్యపడుదువు. రోమాలో నిషేధించారు. ఇంగ్లాండ్కు కానీ పశ్చిమ యూరోపు కానీ పోవుటకు ముందు మరి రోములో దాన్ని నిషేధించినందుకు ఇండియాకు వచ్చినది అని తెలుసుకున్న ఆశ్చర్యపడదు. ఇంగ్లాండ్ కానీ పశ్చిమ యూరోప్ కానీ పోవుటకు ముందు ఇండియాకు వచ్చింది సువార్త అంటున్నారు జవహర్లాల్ నెహ్రూ గారు. యేసు మరణించిన సుమారు నూరు సంవత్సరములకు క్రైస్తవ మత ప్రచారకులు సముద్ర మార్గమున దక్షిణ ఇండియాకు వచ్చారు. చూసారా, థామస్ సెయింట్ థామస్ గారు సముద్ర మార్గంలోనే వచ్చారు. ఆయన ఓడ ప్రయాణం చేసి మరి ఆయన క్రాంగనూరు, మద్రాసుకు సమీపంలో క్రాంగనూరు అనేటువంటి ఒక ప్రాంతానికి వచ్చారు. అదంతా హిస్టరీ మనందరికీ తెలుసు. యేసు మరణించిన సుమారు నూరు సంవత్సరాలకు క్రైస్తవ మత ప్రచారకులు సముద్ర మార్గమున దక్షిణ ఇండియాకు వచ్చి మర్యాదగా వారిని ఆహ్వానించి తమ క్రొత్త మతమును ప్రచారము చేసుకోవచ్చునని ఆనాటి ప్రజలు చెప్పారు. చూసారా, ఆనాటి ప్రజలు ఎంత విశాలమైన దృక్పథం కలిగిన వారు. యేసు మతాన్ని మర్యాదగా వారు ఆహ్వానించారు అంటున్నాడు నెహ్రూ గారు. మర్యాదగా వారిని ఆహ్వానించి తమ క్రొత్త మతమును ప్రచారము చేసుకోవచ్చని ఆనాటి ప్రజలు చెప్పారు. ఆనాటి ప్రజలకు ఈనాటి ప్రజలకు ఎంత తేడా ఏమండి. ఆనాటి ప్రజలు విశాల హృదయులు, ఈనాటి ప్రజలు కూడా విశాల హృదయులే. కానీ మతోన్మాదుల వలన ఎంతోమంది మరి సంకుచిత మనస్తత్వం కలిగిన వారుగా మారిపోతున్నారు. చూడండి, అనేకులను వారు మతాంతరులను చేసిరి. వారి సంతతి వారు కష్టము వచ్చినను సుఖము వచ్చినను సరే అని నేటి వరకు అక్కడనే నిలిచిపోయిరి. వారిలో పెక్కురు పాత క్రైస్తవ తెగలకు చెందినవారు. ఆ తెగలు నేడు యూరోపులో అంతరించినవి. కొన్ని నేడు ఆసియా మైనర్లో ప్రధాన స్థానంలో ఏర్పరచుకొని ఉన్నవి. ప్రియమైనటువంటి వార్లారా, ఎక్కడో అమెరికా దేశంలో బ్రిటిష్ కంట్రీస్లో అడుగు పెట్టకముందే క్రీస్తు సువార్త మన దేశానికి వచ్చింది.
కాబట్టి యేసు ప్రభు మతము తెల్లవాళ్ళ చేత, బ్రిటిషర్స్ చేత వచ్చింది కాదు. ఇది స్వయంగా ఇదిగో ప్రపంచ చరిత్ర అనే పరిశోధనాత్మకమైన గ్రంథంలో నేను చదివి వినిపించా ప్రియులరా. అలాగే హిందూ దేశం అనే పదం ఎలా వచ్చింది? అది ఇండియా వాళ్ళు పెట్టుకున్న పేరు కాదు. భారతదేశము అని మనం ప్రమాణం చేస్తూ ఉంటాం స్కూల్ స్టడీస్లో. భారతదేశం నా మాతృభూమి అంటాం, కానీ హిందూ దేశం నా మాతృభూమి అని ఎక్కడ మనం అనలేదు కదా. హిందూ దేశం, హిందువు, అసలు చిన్నజీయర్ స్వామి అన్నాడు, హిందూ అనే మాట మనం వాడకండిరా బాబు, మనది భరతదేశం, భరతభూమి. హిందూ అనే మాటను వాడుకుంటే నీ చరిత్ర మూడు వేల సంవత్సరాల నాటిదే. కానీ భారతదేశము అని అను, నా దేశం ఇండియా, భారతదేశం అను. భారతదేశము అంటే నీ దేశముకు మూడు వేల సంవత్సరాలుగా చాలా సంవత్సరాల చరిత్ర ఉంది అంటాడు. చిన్నజీయర్ స్వామి గారు కూడా హిందూ అనే మాట వాడుకోవద్దు, మీరు హిందూ అనేటువంటి మాటను మీరు ప్రక్కన పెట్టండి అన్నాడు. నేను చెప్పేది ఏంటంటే, హిందువు అంటే అది స్థానికులకు చెందిన మాట, అది స్థానికతకు చెందిన మాట, కానీ అది మతానికి చెందిన మాట కాదు. ఇంకొక విషయం, హిందువు అనేటువంటి హిందుత్వము, హిందూ అనే మాట ప్రాచీన సాహిత్యంలో ఉండదు, వేదాల్లో ఉండదు హిందుత్వము అనే మాట. దేవుని బిడ్డలారా, సత్యాన్వేషకులారా గమనించండి. హిందువు అంటే భారతదేశంలో నివసించేవారు, ఇండియన్స్ అన్నమాట. అది మతానికి చెందింది కాదు, అది స్థానికతకు చెందింది. అలాగే నేను అది నిరూపించాను, ప్రపంచ చరిత్ర అనే గ్రంథంలో నుండి నేను నిరూపించాను. దాన్ని చాలామంది మరి దాన్ని నిష్ ఆ హిందూ అనేటువంటి మాటను చాలామంది అది మతానికి సంబంధించింది కాదని చెప్పి ఎంతోమంది మేధావులు కూడా దాని గురించి ఎన్నో విషయాలు చెప్పారు, రాశారు. ఇప్పుడు అంబేద్కర్ గారు ఏమన్నారు? నేను నేను హిందువుగా పుట్టాను, అది నా చేతుల్లో లేదు కాబట్టి నేను హిందువుగా పుట్టాను, కానీ నేను హిందువుగా ఎంత మాత్రం మరణించను అన్నాడు. అంటే నేను హిందువుగా పుట్టాను కానీ హిందువుగా మాత్రం మరణించను అన్నాడు. అన్నాడా లేదా? కాబట్టి హిందుత్వము అనేది ఒక మతానికి సంబంధించింది కాదు, అది స్థానికతకు సంబంధించిందని మహామేధావులు ఒప్పుకున్నారు. మతోన్మాదాలు మతోన్మాదులు ఒప్పుకోకపోతే అది వాళ్ళ కర్మ, వదిలేద్దాం. ఈ సంగతి క్రైస్తవ సహోదరులు మీరు గ్రహించండి. మీరు చక్కగా ఎదుటి మరి మతోన్మాదులకు సమాధానం చెప్పాలి. ఏమండి, హిందూ దేశము అని బైబిల్లో ఉందా లేదా అంటే హిందూ దేశం అని ఉంది. అయినంత మాత్రాన ఎస్తేరు అహష్వేరోషును వివాహమాడింది. అహష్వేరోషు యొక్క భార్యగా, రాణిగా ఉంది. ఆ రోజుల్లో పారసీకులు ఏలుబడి చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, మద్రాస్ అనేటువంటిది ఉంది, దాన్ని చెన్నై అంటారు. కొన్నిసార్లు మద్రాసుగా, కొన్నిసార్లు చెన్నైగా. ముంబై, బొంబాయి. ఏమండి, భాగ్యనగరం, ఒకప్పుడు భాగ్యనగరం, హైదరాబాద్ అంటారు. ఏమండి, కొన్ని కొన్ని పేర్లు మారుతూ వస్తూ ఉంటాయి. ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా పేర్లు మార్చేస్తూ ఉంటారు. కాబట్టి హిందూ దేశం అనేది బైబిల్లోకి వచ్చిందంటే అది పారసీక ప్రభుత్వ కాలం, ఆ ఎస్తేరు గ్రంథం రాయబడిన కాలం క్రీస్తు పూర్వం నాలుగు వందల అరవై సంవత్సరం. కాబట్టి అప్పుడు పారసీకులు వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రాజభాష కాబట్టి వాళ్ళు హిందూ దేశం అని అంటారు. దాని ఇంగ్లీష్లో చూడండి ఇండియా అని ఉంటుంది. ఏమండి, భరతుడు ఏలినటువంటి భూమి మన భూమి భారతదేశం. భారతదేశం నా మాతృభూమి అనే మనం చిన్నప్పటి నుండి ప్రమాణాలు చేసాం. నేను ఆధారాలు కూడా చూపించాను. దీన్ని మీరు అందరికీ షేర్ చేయండి, సత్యవ్యాప్తి చేయండి. ప్రియులారా, ఇంకొక విషయం ఏంటంటే, ఎట్లాగో లైవ్లోకి వచ్చాను కాబట్టి బైబిల్లో కులాలు అనేవి లేవు. కులం ఉంది. ఈ మధ్యలో ఒక సహోదరుడు పౌలు నేను పరిసయ్యుని అన్నాడు. మరి పరిసయ్యుని అని ఒకానొక సందర్భంలో తను విచారణ చేయబడుతూ ఉన్నప్పుడు నేను పరిసయ్యుని అన్నాడు. కానీ పౌలు కులాన్ని వాడుకున్నాడు అన్న అని అన్నాడు, మాట్లాడాడు. భారతదేశంలో కులాలు ఉన్నాయి, వర్ణ వ్యవస్థ ఉంది, ఒప్పుకుంటాను నేను దానికి. భారతదేశంలో కులాలు ఉన్నాయంత మాత్రాన పౌలు కులం అంటగడితే ఎలా అండి? పౌలు విశ్వాసము కలిగిన వాడు. పరిసయ్యులు ఒక ఆత్మ ఉందని నమ్ముతారు, పునరుద్ధానం ఉందని నమ్ముతారు. సద్దుకయులు వీటిని నమ్మరు. సద్దుకయులు ఆత్మ ఉందని నమ్మరు, పునరుద్ధానం ఉందని నమ్మరు. కాబట్టి ఆ సమయంలో తన విశ్వాసం కలిగిన ప్రజలతో చెప్పాడు, నేను పరిసయ్యుని అన్నాడు. కానీ అది కులం కాదు, కులము కాదు. పరిసయతత్వం అనేది అదొక విశ్వాస సమాజం. ఏమండి, అదొక విశ్వాస సమాజం. ఇండియాలో కులాలు ఉన్నాయి. ఇప్పుడు మనకే విశ్వాసం ఉంది. ఇప్పుడు శూద్రులు ఉన్నారు, వారికి ఒక విశ్వాసం ఉంటుంది. హిందూ విశ్వాసం ఉండొచ్చు, లేకపోతే మరి ఇటు క్రైస్తవ విశ్వాసం ఉండొచ్చు, రకరకాల విశ్వాసాలు ఉంటాయి. ప్రియులారా, బైబిల్ కులాన్ని యాక్సెప్ట్ చేయదు. బైబిల్లో కులము లేదు. కులాన్ని మతాన్ని రెండు ఒకటి చేయదు. దయచేసి ఈ విషయాన్ని గమనించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. మన దేశంలో కులాలు ఉన్నాయి, మన దేశంలో వర్ణ వ్యవస్థ ఉంది. అది దాని విషయమే మనం పోరాడాలి. కుల వ్యవస్థ నిర్మూలన కొరకు అనేక సంఘాలు పోరాడుతున్నాయి. కానీ ప్రత్యేకంగా బైబిల్లో ఉన్న దేవుడు మానవ జాతి అంతటికి రక్షకుడు. ఆయన యూదులని గ్రీసు దేశస్థులని భేదము లేదు అన్నాడు. ఆయన స్త్రీ అని పురుషుడని భేదము లేదన్నాడు. ఆయన ఒక నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించెను. ఆ జాతి మనుషులు పాప స్వభావాన్ని బట్టి నశించిపోతుంటే దేవకుమారుని లోకానికి పంపించాడు. అది ప్రియులారా, ఆయన ద్వారా సర్వలోకాన్ని రక్షించాలనుకున్నాడు. కానీ ఈ కులాన్ని బట్టి రక్షించుకోవాలి, కులాన్ని కులం ఏదో చేస్తుందని కాదు. కాబట్టి సకల జనులు గుర్తించాలి ఏంటంటే, భారతదేశము ఆది నుండి ఉన్న దేశము, పేరు భారతదేశం. జంబూ ద్వీపం అన్నారు, భారతదేశము జంబూ ద్వీపము. కానీ హిందూ దేశము అనేది ఆర్యులు వచ్చినప్పటి నుండే పిలుచుకున్నాం. ఆర్యులే దీనికి నామకరణం చేశారు, ఆర్యులే. అంతకుముందు హిందూ అనే మాటే లేదు. పర్షియన్స్ వచ్చి దీన్ని చేంజ్ చేసినట్టుగా నేను గ్రంథం ద్వారా చూపించాను. కాబట్టి మరి ఆ మతోన్మాద అంటాడు, ఒక్కడు కూడా మా హిందూ గడప దొక్కొద్దు అంటాడు. హిందూ గడప దొక్కొద్దు అంటున్నారు, హిందువులకు సువార్త చెప్పొద్దు అంటున్నారు. ప్రియులారా, హిందువులకు సువార్త చెప్పొద్దు అంటున్నారు. కానీ ఒక మాట నేను మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఇదే ప్రపంచ చరిత్ర అనే గ్రంథంలో రెండు వందల ఒకటో పేజీ రెండు వందల ఒకటో పేజీలో హిందూ తత్వశాస్త్రజ్ఞులలో చార్వాకుడను నాస్తికుడు ఉండేవాడు. అతడు దేవుడు లేడని వాదించుచుండెను. భగవంతునిపై నమ్మకము లేని వారు మన కాలమున పలువురు, ముఖ్యముగా రష్యాలో కలరు. నాస్తికత్వముతో మనకిప్పుడు ప్రసక్తి లేదు. ప్రాచీన కాలమున యోచించుటకు స్వాతంత్ర్యము, యోచించిన విషయములను వ్రాసి ప్రకటించుటకు స్వాతంత్రము హిందుస్థానమున ఉండెనన్న అంశము గమనింపదగినది. చూడండి, ప్రాచీన కాలమున యోచించుటకు స్వాతంత్రం ఉంది, యోచించుటకు ఆలోచించుటకు స్వాతంత్రం ఉంది. యోచించిన విషయములను వ్రాసి ప్రకటించుటకు స్వాతంత్రము హిందుస్థానమున నుండే అన్న అంశము గమనింపదగినది. యోచించిన విషయాలు రాసుకోవడానికి, ప్రకటించడానికి ఈ దేశంలో మరి స్వాతంత్రం ఉంది అన్న అంశము గమనింపదగిన. అంతరాత్మ చెప్పిన ప్రకారము చేయుటకు స్వాతంత్రము అను అనున్నది ఇంకొకటి కలదు. అంతరాత్మ చెప్పిన దాని ప్రకారంగా చేయడానికి ఇంకొకటి కలదు. మొన్న మొన్నటి వరకు యూరోప్లో ఇది లేదు, నేడు కూడా ఇందు కొన్ని చిక్కులున్నవి. చూసారా, ఈ మహా మేధావులు ప్రియులారా వీళ్ళు. వాళ్ళు మొత్తం ప్రపంచ చరిత్రను చదివి చక్కగా మనకి రెడీమేడ్గా ఇంత పెద్ద గ్రంథాలు రాసి చదువుకోండిరా బాబు అని ఇచ్చారు. ఈ ఇష్టం వచ్చినట్లుగా వాగేటువంటి మతోన్మాదులకి గ్రంథజ్ఞానం లేదు, వాళ్ళకి మత పిచ్చి పట్టింది బాగా. చూడండి, ప్రాచీన కాలమున అంటే సనాతన కాలములో, సనాతన ధర్మం ఉన్న రోజుల్లోనే యోచించుటకు స్వాతంత్రం, యోచించిన విషయాలు వ్రాసుకున్నటకు స్వాతంత్రం మరి ఉన్నది అని ఇక్కడ ఉంది. మరి ఈ స్వాతంత్రం ఉందా స్వతంత్ర భారతదేశంలో? తనకు నచ్చిన మతాన్ని ప్రకటించుకొని, నచ్చిన మతాన్ని స్వీకరించేటువంటి, నచ్చిన మతాన్ని చర్చించుకునే అవకాశం రాజ్యాంగం ఇచ్చింది. ఇలాగ రాజ్యాంగం మీద కూడా రాజ్యాంగం మీద గౌరవం లేదు. మహాత్ములను దూషిస్తున్నారు. రాజ్యాంగం అంటే గౌరవం లేదు, మహాత్ములను దూషిస్తున్నారు, హింసకు పాల్పడుతున్నాడు, హింసకు పాల్పడుతున్నారు. దయచేసి గమనించండి హిందూ సహోదరులారా, దయచేసి గమనించండి నా ప్రియమైనటువంటి సత్యాన్వేషకులారా. పరమత సహనం, భిన్నత్వంలో ఏకత్వం మన దేశంలో ఆది నుండి ఉంది. స్వామి వివేకానందుల వారు అన్నారు, స్వామి వివేకానందుల వారు అభ్యంతరములను స్వీకరించటం, అభ్యంతరములను కూడా స్వీకరించగలిగినటువంటి భిన్నాభిప్రాయములు కూడా స్వీకరించి తగిన మార్గంలో నడుచుకున్న శక్తి నా దేశానికి ఉందన్నాడు ఆయన వివేకానందుల వారు. కానీ ఈరోజు మతోన్మాదులు మనుషులకున్న స్వాతంత్రాన్ని, మనుషులకున్న స్వేచ్ఛను, మనుషులకున్నటువంటి మన దేశ ప్రజలకున్నటువంటి స్వాతంత్రాన్ని కూడా మరి వాళ్ళు నాశనం చేస్తున్నారు. స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్ర హక్కుల్ని మరి రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నారు. కాబట్టి దేశవాసులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా తెలుగు వాళ్ళందరూ కూడా మేలుకొనండి. అందరం మనందరం కలిసిమెలిసి, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మనందరం కలిసి ఉంటున్నాం.
ఈ మంచి వాతావరణాన్ని పాడు చేయడానికి ఈ మతోన్మాదులు ఓ భయంకరంగా ప్రవర్తిస్తున్నారు. మరి బైబిల్స్ తగలబెడుతున్నారు, ఖురాన్ షరీఫ్ని తగలబెడుతున్నారు. ఏంటండి ఇప్పుడు హిందువుల్లో ఉన్నటువంటి ఈ మతోన్మాదులు బైబిల్ని తగలబెట్టి ఖురాన్ తగలబెడుతున్నారు. అదే పని నెక్స్ట్ డే క్రిస్టియన్స్ చేస్తే ఎలా ఉంటుంది, ముస్లిమ్స్ చేస్తే ఎలా ఉంటుంది? తన్నుకొని సావడానికి కదా ఇవన్నీ. ఏమండి, దయచేసి యువకులారా, మేధావులారా, విద్యావంతులారా, విశాల హృదయులారా ఆలోచించండి. ఒక్క సువార్థికుడు సువార్త ప్రకటిస్తే నీ మతానికి అంత హాని జరుగుతుందా? అంత ద్వేషం, అంత కోపం, మనిషిని చంపుతున్నారు మతాల పేరట. అంత హాని చేసేంత సిద్ధాంతం అది. ఏ హిందువైనా మారిన హిందువుని మీరు కౌన్సిల్ చేయండి, కౌన్సిలింగ్ చేయండి. మారిన హిందువు ఎవడు ఎవరైనా కూడా నా క్రైస్తవ మతం హాని చేసింది, క్రైస్తవ మతంలో నేను నాశనం అయిపోయాను, నేను పాడైపోయాను అని చెప్పుకున్నాడా? మన సహోదరులు, హిందూ సహోదరులు క్రిస్టియన్స్గా వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళ సాక్ష్యం ఏంటి? వాళ్ళు ఎక్కడైనా నష్టపోయారా? వాళ్ళు ఎక్కడైనా నష్టపోయి దేశానికి హాని చేశారా? ఏమండి ఆలోచించండి. హిందూ దేశం అనేటువంటి పేరు ఆర్యులు మన దేశానికి వలస వచ్చినప్పటి నుండి ఇది ప్రాచుర్యంలోకి వచ్చి, అంతకుముందు హిందూ దేశం కాదు, జంబూ ద్వీపం, భారతదేశం, భరతఖండం, ఏమండి భరత భూమిది, భరతఖండం, ఉపఖండం. కాబట్టి మన దేశం యొక్క పేరును, మన దేశం యొక్క పేరును చెడగొడుతున్న ఈ మతోన్మాదులను గుర్తుపట్టండి. ప్రత్యేకంగా వాళ్ళు ఎక్కువ బూతులు మాట్లాడుతూ ఉంటారు. చాలా అంటే వాడికి అసలు వాక్శుద్ధి ఉండదు, నోటి దూల బాగుంటుంది, వాక్శుద్ధి ఉండదు, బాగా బూతులు అంటూ ఉంటారు. అమ్మ చెల్లి అనే మర్యాద ఉండదు. మతోన్మాదులు గుర్తుపట్టడం ఇదే. చంపండిరా, కొట్టండిరా, వేసేయండిరా, మరి వచ్చితే కొట్టేయండి, ఎరగదీయండి, ఏ మాటలు వాళ్ళ నోటి నుండి వచ్చేటి. కాబట్టి అదంతా హిందూ మతం కాదు, అది పైశాచిక తత్వం వాళ్ళది. హిందూ మతం చాలా మంచిది. హిందూ మతంలో సజ్జనులు ఉన్నారు, పొరుగు వారికి హాని చేయని వారు ఉన్నారు. ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకుని నచ్చిన వాడు ఎవడో నమ్ముకుంటాడు అనుకుని వదిలేస్తారు. కానీ వీళ్ళు అలా కాదు, దుర్మార్గమైన పనులు చేస్తున్నారు. దేవుళ్ళ పేర్లు పెట్టుకొని మరి మానభంగాలు చేయడం, అత్యాచారాలు చేయడం, చంపడం. ఇటు క్రైస్తవుల్లో కూడా దొంగ బోధకులు తయారయ్యారు. నేను నేను ఇటు వీళ్ళని కూడా అంటాను, క్రైస్తవులు అని చెప్పేసి ఇటు క్రైస్తవుల్ని వెనకేసుకు రావట్లా. ఎవడు తప్పు చేసినా తప్పే అంటా నేను. ఇప్పుడు క్రైస్తవ బోధకుడైనా వాడు సరిగ్గా ఉండకపోతే వాడిని విమర్శిస్తాం మేము, ఎవరిని మేము వెనకేసుకురాం. కాబట్టి ఈ సందేశాన్ని వింటున్నటువంటి నా సహోదర సహోదరులారా, సందేశాన్ని మీరు షేర్ చేయండి. భారతదేశము అనేది మొదటి నుండి ఉంది, కానీ హిందూ దేశం అనేది లేదు. హిందూ దేశం అనేది సింధు నది, మరి ఆ నదిని బట్టి ఆ పేరు వచ్చిందని మనం ఆ పుస్తకంలో, మనం ఆ చారిత్రక గ్రంథంలో చూసాం, ప్రపంచ చరిత్ర అనే గ్రంథంలో. అలాగే చిన్నజీయర్ స్వామి గారు కూడా చెప్పారు. ఇక పెద్ద పెద్దోళ్ళు చెబుతున్నా వినట్లేదంటే పిచ్చి బాగా ముదిరిపోయిందని అర్థం. కాబట్టి ఈ పిచ్చి అనేది దేశస్తులందరికీ నూరిపోయడానికి కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి.
అవగాహన లేకుండా క్రైస్తవ సహోదరులు కూడా వారితో మాట్లాడకండి. అనవసరంగా దేవుని పేరుని అవమానపరచొద్దు. అవగాహన ఉంటే వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ లైవ్లోకి ఆహ్వానించండి. అవగాహన లేకుండా వాళ్ళతో మాట్లాడేది లేకుండా మళ్ళీ మధ్యలో కట్ చేయటం ఎన్నెందుకు ఏమండి? కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా సువార్తను ప్రకటించి ప్రతి ఒక్కరిని స్వతంత్రులుగా చేయండి. మన దేశంలో మనకు రాజ్యాంగం ఇచ్చింది సమానత్వ హక్కు, మత స్వాతంత్ర హక్కు, స్వేచ్ఛా హక్కు, రాజ్యాంగ పరిరక్షణ హక్కు మన దేశం మనకిచ్చింది. మన హక్కుల్ని, మన విధుల్ని మనం అన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ సమసమాజ నిర్మాణంలో, నవభారత నిర్మాణంలో, స్వర్ణ భారత నిర్మాణంలో మనందరం ముందుకు సాగుదాం. ఈ మాటల్ని ఆ పరమ తండ్రి మన హృదయాల్లో ఫలింపచేయునుగాక. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి. నా phone number double nine six double three one eight one five two. May God bless you.